ఫిబ్రవరి నెలలో kanyarasi వారికి ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆర్థిక స్థితి, కుటుంబానికి సంబంధించిన గోచార ఫలితాలు తెలుసుకుందాము. సూటిగా సుత్తి లేకుండా మాట్లాడుకుందాము. ఉద్యోగస్తులకు ఈ నెల మిశ్రమ ఫలితాలు ఉంటే ఉన్నాయి. కెరీర్ పరంగా మూడో వారం నుంచి మంచి సమయం వీళ్ళకి. ఈ నెల ప్రథమార్థంలో వృత్తిపరంగా కొన్ని ఆటంకాలు అయితే ఉన్నాయి. మరియు మీ ఆలోచనలు మీ సహోద్యోగులకు మంచి ఫలితాన్ని ఇచ్చినప్పటికీ అవి మీకు అంతగా ఉపయోగపడవు. ఈ సమయంలో వృత్తిపరంగా మార్పు కోరుకుంటున్న వారు మూడో వారం వరకు వేచి ఉండండి. మూడో వారం నుంచి మీ కెరియర్లో కొంత ఎదుగుదల లేదా మెరుగైన స్థితి అయితే కనపడుతుంది. మరియు మీరు కోరుకున్న స్థానాన్ని కూడా పొందవచ్చు. గత కొంతకాలంగా ఉన్న పని ఒత్తిడి ఈ సమయంలో తగ్గుముఖం పడుతుంది. ఆటంకాలు కూడా తొలగిపోయే అవకాశం ఉంది. ఈ నెల అంతా కుజుని గోచారం 10వ ఇంట్లో ఉండటం వలన అనుకోని వ్యక్తుల నుంచి సహాయం లభించటం లేదా అనుకోని ప్రయాణాలు చేయాల్సి రావటం లాంటివి జరుగుతాయి. ఆర్థిక స్థితి ఈ నెల మిశ్రమంగా ఉంటుందండి. ప్రథమార్థంలో ఖర్చులు ఎక్కువగా ఉండటం వలన మరియు వచ్చిన ఆదాయం ఎక్కువ శాతం పెట్టుబడులు పెట్టడం వలన కొన్నిసార్లు ఆర్థికంగా సామాన్య స్థితిని నెలకొంటూ ఉంటుంది. అయితే ద్వితీయార్థంలో ఆదాయం పెరగటం వలన మీరు వినోదం లేదా కుటుంబ సభ్యుల కొరకు డబ్బును ఖర్చు చేస్తారు. అంతేకాకుండా ఈ సమయంలో మీ పెట్టుబడులపై మంచి రాబడులు కూడా వస్తాయి. ఈ నెల అంతా శుక్రుని గోచారం అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఒకవేళ మీరు ఏదైనా ఫండింగ్ లేదా ఆర్థిక సహాయం కొరకు వేచి ఉన్నట్లయితే మటుకు ఈ నెలలో మీరు దానిని పొందుతారు. ఇక ఆరోగ్యపరంగా చూసుకుంటే చాలా బాగుంటుంది. ప్రథమార్థంలో కొన్ని ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా ద్వితీయార్థంలో ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈ నెల మొదట్లో ఎముకలు మరియు రక్తానికి సంబంధించిన కొన్ని ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. ద్వితీయార్థంలో సూర్యుని గోచారం మరియు బుధుని గోచారం అనుకూలంగా ఉండటం వలన ఆరోగ్య సమస్యలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది. కుటుంబ పరంగా చూసుకుంటే చాలా బాగుంటుంది. ప్రథమార్థంలో మీ సంతానం చదువులో బాగా రాణిస్తారు మరియు కుటుంబ సభ్యుల ఆరోగ్యం మెరుగుపడుతూ ఉంటుంది. అంతేకాకుండా ఈ సమయంలో మీ కుటుంబ సభ్యులతో కలిసి పుణ్యక్షేత్ర సందర్శన చేసే అవకాశం కూడా ఉంది. ఈ నెలలో మీ జీవిత భాగస్వామికి ఉద్యోగంలో అభివృద్ధి సాధ్యమవుతుంది. అంతేకాకుండా వారికి ఈ నెలలో ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది మరియు రావాల్సిన డబ్బులు తిరిగి రావటం జరుగుతుంది. ఇక వ్యాపారస్తుల విషయానికి వస్తే బిజినెస్ పరంగా మంచి ఫలితాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే మీరు కొత్త ఒప్పందాలపై సంతకం చేస్తారు లేదా మీ వ్యాపారం విస్తరింపచేస్తారు. ప్రథమార్థంలో వ్యాపారంలో కొన్ని ఆటంకాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. అయితే మీ భాగస్వాముల సహకారంతో ఆటంకాలన్నీ తొలగిపోతాయి. ఈ సమయంలో వ్యాపారంలో ఆర్థిక అభివృద్ధి కొంత సామాన్యంగా ఉంటుంది. ఈ నెల ద్వితీయార్థంలో మీరు మంచి వ్యాపారం చేస్తారు. ఈ నెలలో మీ పెట్టుబడులపై మంచి రాబడులు కూడా వస్తాయి. ఇక చదువు విషయానికి వస్తే విద్యార్థులకు చాలా అనుకూలంగా ఉంటుందండి. మొదట్లో కొన్ని ఆటంకాలు ఏర్పడినప్పటికీ కూడా విద్యార్థులు తర్వాత చదువులో బాగా రాణిస్తారు. ఏకాగ్రత కుదురుతుంది. చదువు పట్ల ఆసక్తి కూడా పెరుగుతుంది.
పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణత అయితే సాధిస్తారు. విదేశాల్లో లేదా దూర ప్రాంతాల్లో ఉన్న విద్యార్థుల కొరకై ప్రయత్నిస్తున్న వారికి అనుకూల ఫలితాలు అయితే ఉంటాయి. అంతేకాకుండా మీ గురువుల సహకారంతో చదువు విషయంలో ఆటంకాలన్నీ తొలగిపోయే అవకాశం ఉంది. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి.